నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం IT పాముల గ్రామంలోని ఎఫ్పీఓలో రైస్ మూడు వందల అరవై కార్బన్ ప్రాజెక్టు ఫౌండర్ వెంకట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలోని విశేషంగా రైతులు పాల్గొన్నారు. కార్యక్రమంలోని భాగంగా వాతావరణ మార్పులకు తగ్గించడానికి వారి కోసం మెరుగైన నీటిపారుదల మరియు యాంత్రీకరణ పద్ధతులు అమల్లోకి తీసుకురావాలన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలోని వరి సాగులో డిఎన్ఆర్ మరియు ఏడబ్ల్యూడి పద్ధతులను ప్రోత్సహిస్తుందని తెలిపారు.
ఈ కట్టంగూరు కట్టంగూరు ఎఫ్పిఓ వాళ్ళు చేస్తున్న ఈ యాక్టివిటీకి వాళ్ళకు అభినందన చేస్తున్నాను. నేరుగా ఈ విత్తే విధానాన్ని ప్రాచుర్యం చేయడానికి వివిధ కంపెనీలు, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనుకోండి, బ్యాంకింగ్ సంస్థ అనుకోండి, వీళ్ళందరూ కూడా ప్రోత్సహించడం వల్ల సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది రైతులు ఈ నేరుగా విత్తే విధానాన్ని అవలంబిస్తున్నారు. దీనివల్ల చాలా వరకు I think మన వరి పరిశోధన, వరి వరిలో వాడే నీటి యొక్క తగ్గించ నీటిని యొక్క తగ్గించడము, అంతేకాకుండా ఏదైతే మన ప్రకృతి విపత్తును ఏదైతే ఉందో అది తగ్గించడానికి చాలా ఆస్కారం ఉంది. మా దగ్గర చేసిన వరి పరిశోధన సంస్థలోని దీనివల్ల ఈ నేరుగా విత్తే విధానం వల్ల సుమారుగా ముప్పై నుంచి నలభై శాతం వరకు నీటిని తగ్గించవచ్చు. తర్వాత పదిహేను నుంచి ఇరవై శాతం వరకు మన మిథేన్ ఎమిషన్ కూడా తగ్గించే అవకాశం ఉంది. దీనివల్ల రాను రాను రైతులకు కార్బన్ క్రెడిట్స్ కార్బన్ క్రెడిట్స్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ప్రతి రైతు కూడా ఈ ఈ విధానం వల్ల చాలా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా చాలా వరకు మన ఏదైతే లేబర్ ప్రాబ్లం ఉందో దాన్ని అధిగమించాలంటే ఈ నేరుగా విత్తే విధానాన్ని ఇంకా ప్రాచుర్యం తీసుకురావాలి. ఇది ఒక్క డిస్ట్రిక్ట్కే కాకుండా మన తెలంగాణ మొత్తం కూడా ఈ పద్ధతిని పాటించి అధిక ఉత్పాదకతను సాధిస్తారని, ఇప్పుడు ఏదైతే మనం వరిని పండిస్తున్నామో తక్కువ వనరులతోటి, తక్కువ నీటితోటి, తక్కువ ఎరువులతోటి కూడా ఈ ఇదే ఇదే ఉత్పాదకతను సాధించాలని నేను ఆశిస్తున్నాను.
గారిని ఫెరోమోన్ ట్రాప్ తీసుకోవాల్సిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రెడ్డిమల్ల రాములు గారికి వినయ్ కుమార్ గారు డిడిఎం నాబార్డ్ వారి.
ఇటు చూడు. నిదానం. మామూలు జోక్ చేస్తలేవుగా.
తర్వాత.
ఇక్కడ డిఆర్ డిఎస్ఆర్ వల్ల మాకు చాలా లాభాలు ఉన్నాయి. మేము రెండు ఎకరాలు పెట్టడం జరిగింది. దాని నుంచి అధిక పిలకలు రావడం జరిగింది. చాలా బాగుంది. ఈ డిఎస్ఆర్ వల్ల కానీ ఇక్కడ వచ్చిన పెద్దల వల్ల కానీ మా ఐదు రైతులు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు శాస్త్రవేత్తలు మాత్రం అవుతారు. శాస్త్రవేత్తలు మాత్రం ఖచ్చితంగా అవుతారు. ముఖ్యంగా చాలా బాగుంది.
వినయ్ కుమార్, ఆ, నల్గొండ జిల్లా మేనేజర్, నాబార్డ్. ఈరోజు ఆ, నాబార్డ్ వాళ్ళ మన ఆర్థిక సాయంతో ఇక్కడ rice three sixty project carbon mint Pranadhara ఆ, వాళ్ళకి ఇక్కడ నాలుగు వందల యాభై ఎకరాలకు ఇరవై ఐదు లక్షల సాయం చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే డైరెక్ట్ సీడింగ్ రైస్ మనకి వెదజల్లే పద్ధతి విధానానికి ఎంకరేజ్ చేయడానికి, ఆ, కార్బన్ ఎమిషన్స్ తగ్గించడానికి, రైతులకు సహాయం చేయడం కోసం ఈ కట్టంగూరు ఎఫ్పిఓ ద్వారా ఈ ప్రాజెక్టు నాలుగు వందల యాభై ఎకరాల్లో ఆ, నాబార్డ్ ద్వారా క్లైమేట్ చేంజ్ ఫండ్ కింద ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా రైతులు, ఎఫ్పిఓ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ ఫలితం అందిస్తుంది, ఆ, లభిస్తుందని ఆశిస్తూ, ఆ, ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా జ- ఆ, తెలంగాణ వ్యవసాయ శాఖ మరియు ఆ, కట్టంగూరు ఎఫ్పిఓ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, సహకారంతో ఆ, జరుగుతుందని సం- ఆ, ఆశిస్తూ కోరుకుంటున్నాను.
కూడా అవన్నీ చేస్తున్నారు కదా, ఇది కూడా ఇంప్లిమెంట్ చేస్తే then it will very use, because after two years ఏమైందంటే you are not. ఈ నేరుగా విత్తే విధానంలో ప్రధాన సమస్య కలుపు యాజమాన్యం. ఈ కలుపు యాజమాన్యము ఆ, పూర్వకాలంలో చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు రాను రాను ఈ ప- ప- ఈ కాలంలో సరైన ఆ, ఎరువు మందులు, ఆ, కలుపు మందులు కూడా అవలంబించ ఆ, వాటిని వాడటం వల్ల ఈ మందులు ఏమైనా ఉన్నాయంటే సరైన సమయంలో సరైన పద్ధతిలో వాడితే ఆ, బాగా ఎఫెక్టివ్గా, ఏదైతే నేరుగా విత్తే విధానం చేసిన పది పదిహేను రోజుల్లో ఈ మందులు వాడటం వల్ల సరైన సమయానికి వాడితే ఏ కలుపు ఏ కలుపు అయినా కూడా కంట్రోల్ కావ అవుతుంది. అది ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ డోస్లో కూడా ఉన్న కెమికల్స్, తర్వాత అంతేకాకుండా మిక్చర్ ఆఫ్ కెమికల్స్ ఉన్నాయి. ఏ కలుపునైనా కూడా సమగ్రంగా ఆ, యాజమాన్యం చేయడానికి అవ- ఆస్కారం ఉంది. ఆ, అంతేకాకుండా ఈ ఎఫ్పిఓ వాళ్ళు, కట్టంగూరు ఎఫ్పిఓ వాళ్ళు కూడా ఆ, మన రైతు సోదరులకి సరైన సమయంలో ఈ కలుపు మందులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా వాళ్ళు ఆ, సహకరిస్తారు. దీనివల్ల కూడా మనం ఇక్కడ దగ్గర దగ్గర పదివేలు ఇరవై వేల మంది రైతుల దగ్గర కూడా ఈ కలుపు మందులు సరిగా సరైన కలుపు మందులు వాడడం వల్ల కూడా వాళ్ళ దిగుబడులు పెరిగినాయి. ఇప్పుడు దాని గురించి అంత చింతించవలసిన అవసరం లేదు. ఈవెన్ డ్రోన్స్ ద్వారా కూడా ఈ కలుపు మందులు స్ప్రే చేస్తే తక్కువ ఖర్చుతో ఆ, కలుపు యాజమాన్యం చేయడానికి ఆస్కారం. సరిగా నేరుగా విత్తే విధానం పాటిస్తే మనం ఏదైతే నాటు వేసే విధానానికన్నా ఐదు నుంచి ఆరు బ్యాగులు అధికంగా కూడా దిగుబడి సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే కలుపు సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు పాటిస్తే మనకు నాటు వేసే పద్ధతి కన్నా ఎక్కువ దిగుబడి రావచ్చు రాగలుగుతుంది. అంతేకాకుండా మనం వనరులు చాలా తక్కువగా వాడతాం, నీటిని చాలా తక్కువ వాడతాము, తర్వాత ఎరువులు తక్కువ వాడతాము. దీనివల్ల వేరు వ్యవస్థ చాలా వృద్ధి చెందుతుంది. మనం వేసే ఎరువులు కూడా, మనం వేసే మూడు మూడు బస్తాల ఎరువుల కన్నా రెండు బస్తాల ఎరువులు వేసినా కూడా మనం నాటేసే పద్ధతిలో ఎంత దిగుబడి వస్తుందో అంత దిగుబడి మనం డైరెక్ట్ సీడింగ్ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇది పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా తక్కువ కాల పరిమితి వస్తుంది, ఏ ఏ వంగడమైనా కూడా. దానివల్ల కూడా నీటి నీటిని తక్కువగా వాడటం వల్ల మనకు దిగుబడులు పెరుగుతున్నాయి. మేము చేసిన పరిశోధనలు పదివేల మంది రైతులతో చేసిన పరిశోధన వల్ల తెలిసింది ఏంటంటే ఐదు వేల నుంచి ఆరు వేల వరకు మనం తగ్గించడానికి నేరుగా విత్తే విధానంలో తగ్గించడానికి ఆస్కారం ఉంది. నా మూడు నుంచి నాలుగు బస్తాలు అధికంగా కూడా సాధించడానికి ఆస్కారం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఎంపిక చేసినటువంటి నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో ఈ నేరుగా వరి సాగు పద్ధతిపై ఎన్జిఓస్ తోని కోఆర్డినేషన్ చేసుకొని రైస్ త్రీ సిక్స్టీ అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యాసంగిలో మూడు వేల ఎకరాలు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అయితే నల్గొండ జిల్లాలో ఎఫ్పిఓ కట్టంగూరుని ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజు వరకు నాలుగు వందల యాభై ఎకరాల్లో ఈ పద్ధతిలో రైతులు ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. దీన్ని డైలీ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం శాస్త్రవేత్తలు చెప్పినట్టుగా ప్రధానంగా ఈ మీథేన్ గ్యాస్ ఎమిషన్స్ని మనం తగ్గించడం, అంటే నీటిని ఎక్కువ అవసరానికంటే ఎక్కువ వరి సాగులో ఉపయోగించడం జరుగుతుంది. దాన్ని సమతుల్యంగా వాడుతూ అదేవిధంగా రసాయనిక ఎరువులు కూడా కొంచెం తగ్గించుకునే విధంగా, అంటే టాక్సిక్ గ్యాసెస్ని గ్రీన్ హౌస్ గ్యాసెస్ విడుదల కాకుండా కొంచెం తగ్గించాలనే ఉద్దేశంతో, కార్బన్ క్రెడిట్స్ని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఇది కట్టంగూరు ఎఫ్పిఓ ఆధ్వర్యంలో మరియు త్రీ సిక్స్టీ డిగ్రీస్ రైస్ వాళ్ళ ఎన్జిఓస్ అని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇవి రిజల్ట్స్ అన్ని కూడా రాబోయే రోజుల్లో మిగతా జిల్లాలకు కూడా చూపిస్తూ రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అమలు. రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఎకరాలు మన మూడు జిల్లాల్లో ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది, టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఆల్రెడీ ఇప్పుడు నాలుగు వందల యాభై ఎకరాలు సాగులో ఉంది. ఇంకా కొంత మనకు విస్తీర్ణం ఉంది. ఆ వెయ్యి ఎకరాలు మనం ఈ ఫిబ్రవరి మొదటి తారీఖులో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సూర్యాపేట, ఖమ్మం జిల్లా వచ్చే వానాకాలంలో తీసుకోవాలని చెప్పేసి అంచనా వేయడం జరుగుతుంది.
మన శంకర్రావు గారు ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది.